Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో విస్తరణ పనులు జరుగుతున్న సందర్భంగా భక్తుల దర్శనాలను ఆలయ అధికారులు నిలిపివేశారు. కార్తీక మాసం తొలి రోజున వచ్చిన భక్తులను బలవంతంగా బయటకు పంపించి వేస్తూ ఆలయానికి మూడు వైపులా తాళాలు వేశారు. శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలోని భక్తుల దర్శనాల కోసం గత నెల రోజుల నుండి ఏర్పాట్లు చేశారు. భక్తుల సౌకర్యార్థం కోసం దేవాలయం రాజగోపురం ముందు ప్రచార రథంలోని విగ్రహాలను దర్శించుకోవాలని సూచిస్తున్నారు. అలాగే ఎల్ఈడి స్క్రీన్ ద్వారా రాజన్నను దర్శించుకోవాలని కోరుతున్నారు. రాజన్న దర్శనాల విషయంలో ఆలయ అధికారులు భక్తులను అయోమయానికి గురి చేస్తున్నారని ఇప్పటికైనా ఆలయ అధికారులు స్పష్టమైన ప్రకటనను జారీ చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. కాగా రేపటి నుండి రాజన్న ఆలయంలో ఏకాంత పూజలు నిర్వహించనున్నారు.
లేదు లేదు లేదు, రేకులు తీస్తున్నారు, మీద పడతాయి. 10 నిమిషాలు కాదు, మీ రేకులు మీద పడితే ఏం చేస్తారు? మీ దగ్గర ఊపుకోవాలి. అంతా భీమేశ్వరాలయంకి వెళ్ళండి.
వేసి.
సరే, తర్వాత
ఏమో తెలియదు, యోగా.
బాబు ఎవరి వల్ల?
స్వామివారిని దర్శనం చేసుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుని భీమన్న గుళ్ళో కోడలు కట్టేయాలమ్మా.
గుడలు కట్టేవాళ్ళు భీమన్న గుళ్ళ కట్టేయండి.
భీమేశ్వరాలయం.
కోడలు.
భీమేశ్వరాలయం.
మేము వరంగల్ నుండి వచ్చినాం. మాకు తెలియదు భీమన్న గుళ్ళ అని, ఇక్కడ అనే తెలిసింది. కార్తీక మాసం అని వచ్చినాం మేము. కార్తీక మాసం అని వచ్చినాం. మాకు ఇక్కడని తెలుసు కానీ అక్కడని తెలియదు కదా. తెలియదు చెప్తే మేము అక్కడికి వెళ్ళిపోదాం కదా, తెలియదు మాకు. ఇప్పుడు రాజన్న గుళ్ళ దర్శనం చేసుకొని పోవాలి మేము. వాళ్ళు ఏమో పోనిత్తలేరు, వాళ్ళు అసలు పోనిత్తలేరు.
నుంచి వచ్చినాము. భక్తులకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు. మొదటి రోజే ఇట్లా ఉన్నది. ఇక్కడ కౌంటర్కి వచ్చేసరికి ఆపేసిండ్లు. మా ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇచ్చి సరిగ్గా ఏర్పాటు చేయాలి కార్తీక మాసం నెల రోజులని కోరుతున్నాం.
వెనకల్లో వచ్చేసినాం.
ఎక్కడ నుండి వచ్చారమ్మా?
కొంచెం దర్శనం, మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం.
ఏమంటున్నాం?
దర్శనం చేపించుకొని పోవాలి. కార్తీక మాసం స్టార్టింగ్ ఇక్కడికి వస్తేనే మాకు మంచిగా అనిపిస్తుంది అని ఇటు వచ్చినాం.
ఏమైందమ్మా వచ్చారు?
ఇగో ఇప్పుడు మా ఆపేసిండ్రు. ఇగో మా అన్నయ్యకు కూర్చున్నాడు, చేత కావట్లేదు. ఇప్పుడు స్పెషల్ దర్శనం ఎలాగో లేదు, నార్మల్ది చేపించుకుందామన్నా అది కూడా లేదు.
అంతా మేము ఆర్మూర్ నుంచి ఉట్నూరు నుంచి కలిసి వచ్చాము. ఇక్కడ మా మనుమడి కేశఖండనం ఉండే, అది ఇక్కడ ఆలయ విస్తరణ జరుగుతున్నది, ఇక్కడ బంద్ చేస్తున్నారని తెలిసింది మాకు వార్తల వల్ల. అంటే అఫీషియల్గా ఏం రాలేదు, వార్తా పేపర్లలో రాలేదు, దేంట్లో రాలేదు. ఇట్లా వాట్సాప్లో అవి చూసినాము. ఇక్కడ వచ్చేసరికి అయితే నిన్నటి వరకు అయితే ఉంది దర్శనము, ఇవాళ కూడా ఉండొచ్చు అని చెప్పి ఒక మాట చెప్పారు. ఆయన డౌట్ అని చెప్పారు. మరి వాళ్ళు వచ్చేసరికి పరిస్థితి ఇక్కడ ఇట్లా ఉన్నది. మేము ఎక్కడికి వెళ్ళాలని సందిగ్ధంలో ఉన్నాం. మరి యాత్రికులకు ఒకేసారి సడన్ గా ఇట్లా బంద్ చేస్తే అందరికి కూడా ఇబ్బంది అవుతుంది కదా, మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు అందరూ. మరి ఈ విస్తరణ, ఆలయ విస్తరణ అంటుర్రు, మళ్ళీ దీంట్లో అది ఒక దీంట్లో కూడా దాంట్లో విషయం కూడా వెల్లడించిండ్రు. మరి దర్గా తీసేస్తున్నారు అది ఇది అనేది మరి ఎంతవరకు దాని క్లారిటీ అనేది మాకు తెలియలేదు. అది కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి మొత్తం డిక్లేర్ చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రజల తరఫున. మరి అలాగే ఈ ఇబ్బందిని నివారించడానికి మరి ఇప్పుడు భీమేశ్వర ఆలయంకు షిఫ్ట్ చేస్తున్నారని తెలిసింది. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. కానీ ఇది ఎన్ని రోజుల వరకు పని నడుస్తుంది, మరి యాత్రికులకు ఇబ్బంది కాకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ పనిని తొందరగా పూర్తి చేసి ఇబ్బందులను నివారించాలని, యాత్రికులకు సౌకర్యాలు కల్పించాలని మేము మా తరఫున కోరుతున్నాం.